Sreenu English Club. ఈరోజు పేపర్లో వచ్చినటువంటి న్యూస్, అదే రకంగా SET, NET, సీటెట్కు సంబంధించినటువంటి లాస్ట్ డేట్స్ అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం సండే ఉంది కాబట్టి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. త్వరలో 14,000 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు నియామకం మంత్రి సీతక్క. గతంలో మనకు 15,274 ఖాళీలు అనేటువంటిది ప్రమోషన్స్ పొందడం ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు అనేటువంటిది. దీంట్లో దాదాపు టీచర్ పోస్టులకు సంబంధించింది 2,999 టీచర్లకు సంబంధించినటువంటి, మిగతా 12,000 పైచిలకు హెల్పర్లకు సంబంధించినటువంటి అయితే మనకు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి ఏమేమి ఉండాలి, ఇది మహిళలకు మాత్రమే ఉపయోగపడేటువంటి ఉద్యోగాలు కాబట్టి దీనికి సంబంధించినటువంటి అన్ని కూడా క్లియర్ కట్గా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను నేను. అర్హతలు ఏముండాలి, ఏ సర్టిఫికేట్లు తీసుకోవాలి, నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది, అవన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. ఈరోజు పేపర్లో అయితే 14,000 అంగన్వాడీ టీచర్లు అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. నిన్న సీత అంటే మంత్రి సీతక్క గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే న్యూస్ మళ్ళీ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. 14,000 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అనేటువంటిది చెప్పడం జరిగింది. నియామకం చేపట్టబోతున్నామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. మహిళా శిశు సంక్షేమాన్ని తమ ప్రభుత్వం ప్రాధాన్యతగా ఎంచుకుందని మంత్రి సీతక్క వ్యాఖ్యానించారు. ఎన్నో సవాళ్లు ఉన్నా ఆకాశాన్ని చీల్చుకొని అంతరిక్షం వరకు మహిళలు చేరుకుంటున్నారని ఉద్ఘాటించారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు మహిళలకు ఉన్నటువంటి దాంట్లో అంగన్వాడీ పోస్టుల గురించి నేను మరొక వీడియోలో మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సీటెట్కి సంబంధించినటువంటి పబ్లిక్ నోటీస్ అనేటువంటిది వచ్చింది. మనకు 8th ఫిబ్రవరి అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ సీటెట్కి సంబంధించినటువంటి clear cut information, apply date అవన్నీ కూడా ఇంకా మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ రేపు లేదా ఎల్లుండి దాకా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా అయితే దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్ మీరు ఫాలో కండి. వీలైతే లైక్ చేసుకుంటే తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తూ ఉంటాను. అదే రకంగా ఇక్కడ టీజీ సెట్కి సంబంధించినటువంటి మనకు ఒక్కసారి చూసినట్లయితే టీజీ సెట్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటువంటిది 10/10/2025 నుంచి ప్రారంభమై, అదేవిధంగా దీనికి మనకు 10 అంటే ఇక్కడ మనకు 10/10/2025 ప్రారంభమై 30/10/2025 అంటే ఈ నెల చివరి వరకు మనకు దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ ఉంది. కాబట్టి టీజీ సెట్కు అప్లై చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో మనకు ఉన్నటువంటి దాంట్లో పేపర్ 1లో అధిక మార్కులు సాధించడానికి అనేక వీడియోస్ అనేటువంటిది రెగ్యులర్గా డే బై డే చేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మనకు ఒక 4 వీడియోస్ చేశాను. ఈరోజు ఒక 5th video కూడా మీకు తప్పకుండా చేయడానికి అప్లోడ్ చేస్తాను. సో ఏది ఏమైనా మనం అప్లై చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు సండే కాబట్టి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే బిజీ లైఫ్లో చేద్దాం చేద్దామని చివరి రోజు హడావిడి అయ్యే బదులు తప్పకుండా మనం ఇప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది, సండే కూడా కాబట్టి. ఓకే, ఇది సెట్టు, నెట్టు, అదేవిధంగా ఏపీ వాళ్ళైతే టెట్, అదేవిధంగా సీటెట్ కూడా రాబోతున్నది. ఓకే, నవంబర్లో మనకు తెలంగాణ వాళ్ళకు టెట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి SET గురించి ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. వీలైతే ప్లే స్టోర్ నుంచి మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా నెట్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇక్కడ చూసినట్టయితే NET అనేటువంటిది మనకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. ఇక్కడ చూడండి మనకు 7th November, ఇక్కడ చూడండి 7th November application form అనేటువంటిది సబ్మిషన్ ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది 7th October నుంచి 7th November, అంటే అక్టోబర్ 7th నుంచి స్టార్ట్ అయింది. 7th November వరకు మనకైతే దీనికి అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మనకు ఇక్కడ SET ఏమో ఈ నెల 30 వరకు ఉంది. NET ఇది సెట్కి సంబంధించింది. NET ఏమో మనకు 7th November వరకు ఉంది. ఓకే, ఒకేసారి రెండు అప్లై చేస్తే సరిపోతుంది. కాబట్టి SET NET రెండు అప్లై చేయండి. సీటెట్ అనేటువంటిది అప్డేట్ వచ్చినప్పుడు మీకు తప్పకుండా అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఏమైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటేనే మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి. అదే రకంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు టెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% మన ఛానల్లో మీకు అన్ని వీడియోస్ ఉన్నాయి. 30కి 30 మార్క్స్ ఇంగ్లీష్లో రావడానికి అనేక వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు టీజీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏపీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, 100% ఏపీకి సంబంధించినటువంటి అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ వీడియోస్, అదేవిధంగా సిలబస్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది వీడియో అప్లోడ్ చేశాను. వీళ్ళైతే చూడడానికి ప్రయత్నం చేయండి. టీజీ వాళ్ళు అనేక ప్రీవియస్ వీడియోస్ గతంలో చేసినటువంటి అన్నీ ఉన్నాయి కాబట్టి సెట్కి సంబంధించింది, నెట్కి సంబంధించింది, పేపర్ 1కు సంబంధించినటువంటి ఫ్రీ వీడియోస్ అనేటువంటిది ఉన్నాయి. అవన్నీ కూడా వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేస్తారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే లైక్, ఓకే. అండ్ ఆ హైప్ ఉంటుంది, ఆ హైప్ను తప్పకుండా మీరు పాయింట్స్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.